నమస్తే న్యూస్ కి స్వాగతం మీ మిరియా ముందుగా వార్తల్లోని వివరాలను నుంచి గుత్తిలో ఘనంగా గుత్తి డీజిల్ షెడ్ అరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు రిపోర్టర్ కేఎస్కే సునీల్ అనంతపురం జిల్లా గుత్తి రైల్వే డీజిల్ షెడ్ శనివారం గుంతకల్ డీఆర్ఎం విజయ్ కుమార్ ఆధ్వర్యంలో రైల్వే అధికారులు కార్మికులు లోకో డీజిల్ షెడ్ అరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు వార్షికోత్సవ వేడుకలను డిఆర్ఎం విజయ్ కుమార్ జ్యోతి ప్రచురణ చేసి ప్రారంభించారు అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆటల పోటీలో విజేతులైన కార్మికులకు అతిథులు బహుమతులు ప్రదానం చేశారు ముందుగా డీజిల్ షెడ్ కంట్రోల్ రూమ్ను ప్రారంభించారు తదనంతరం జ్యోతి ప్రజ్వన చేసి వేడుకలను ప్రారంభించారు అరవై ఒక్క సంవత్సరపు కేక్ కట్ చేసి కార్మికులకు అధికారులకు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గుంతకాల్ ఏడీఆర్ఎం సుధాకర్ సిఎంఎస్ వేణుగోపాల్ రెడ్డి గుత్తి డీజిల్ షెడ్ సీనియర్ డిఎంఈ ప్రమోద్ గుంతకాల్ డిఎల్ ర్క్షాప్ సీనియర్ డిఎంఈ ముఖేశ్ ఉమెన్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ గుంతకల్ డివిజన్ మాధవి విజయ్ కుమార్ గుత్తి ఉమెన్స్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ ప్రియాంక గుత్తి గుంతకల్ ఆర్గనైజేషన్ మెంబర్ కార్మికులు కార్మిక సంఘ ప్రతినిధులు గుంతకల్ డివిజన్ బ్రాంచ్ అధికారులు పాల్గొన్నారు So for this one, if the vision is required, we have to create these works in the uh, works proposals or some other uh, development works which are taking place uh, like uh, uh, ROBs, RUBs or some uh, uh, other uh, um, rail over rail project is going to come in good decision also. Thereby, one of these projects will try to incorporate for the development of these things i am telling uh, requesting senior and central also if uh, if uh, uh, these things are not addressed in the normal revenue works uh, have similar type of facilities in due course so for this one is the vision is required we have to create these works in the works proposals or some other development works which are taking place like, uh, or, uh, డెవలప్మెంట్ ఆఫ్ దీస్ ఐఎమ్స్టింగ్ సీనియర్ దీస్ థింగ్స్ ఆర్ నాట్ అడ్రస్ ద నార్మల్ రెవెన్యూ వర్క్